ఉర్దూ పాఠశాల నిన్న జరిగిన దుర్ఘటన చాలా విషాదకరమైన దుర్ఘటన.
పోయి సెల్ పడుతుంది.
చిన్న పాప ఆస్థాన మహీం, రెండో తరగతి చదువుతున్న పాప, 8 ఏళ్ళు, స్కూల్ యొక్క గోడ కూలిపోయి ప్రమాదవశాత్తు చనిపోవడం జరిగింది. ఎంతో విషాదకరమైన వార్త ఇది. నందికొట్కూరులో ఇక్కడ శివాజీనగర్లో వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ తల్లిదండ్రులను, ప్లస్ వాళ్ళ తాతగారిని, వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ పరామర్శించడానికి వైఎస్ఆర్సీపీ తరఫున నేను, డాక్టర్ సుధీర్ దారా, మా లీడర్స్ అందరు ఇక్కడ టౌన్ లీడర్స్, మొత్తం మండలం నుంచి అందరు లీడర్స్ సానుభూతి ప్రకటించడానికి ఈరోజు ఇక్కడికి వచ్చాం. సిద్ధార్థ రెడ్డి అన్న కూడా ఈ విషాదాన్ని తెలుసుకొని చాలా కుమిలిపోవడం జరిగింది. అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు, ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళకు కూడా సహాయం చేయడం జరిగింది. ఇది అంటే ప్రతిరోజు కూడాను ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యపు వైఖరి, ఆ నిర్లక్ష్యపు వైఖరి వల్ల జరుగుతున్నది ఒక్కటి కూడా మంచి మన రాష్ట్రంలో జరగట్లేదు. ఇప్పటివరకు కూడా ప్రతిరోజు ఏదైనా మంచి జరుగుతుంది, ఏదైనా మంచి జరుగుతుంది అనుకుంటూనే నందికొట్కూరులోనే ఇద్దరు చిన్నపిల్లలు, ఇద్దరు కూడా ఒకటే వయసు, ఒక అమ్మాయి ముచ్చుమర్రిలోనేమో వాసంతి, ఇప్పుడేమో ఈ అమ్మాయి, ఈ రెండు కూడా ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లనే ఈ విధంగా జరుగుతాయని మీ అందరికీ కూడా తెలుసు, అందరూ కూడా తెలుసుకోవాలి. ప్రతిరోజు మా ఆశ నందికొట్కూరు ప్రజలు, రాష్ట్ర ప్రజలందరూ ఏమనుకుంటున్నారంటే, అరే ఈ రోజన్నా మంచి జరుగుతుంది కూటమి వల్ల, కూటమి ప్రభుత్వం వల్ల ఈ రోజన్నా మంచి జరుగుతుంది అనుకుంటే ప్రతిరోజు కూడా ఏదో ఒక బ్యాడ్ న్యూస్, ప్రతిరోజు కూడా ఏదో ఒక విషాదకరమైన వార్త. ఇదంతా చూస్తుంటే ఈ ప్రభుత్వం, ఈ ప్రజలు ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకుంది ఆ ప్రభుత్వం మంచి చేయడానికా, ప్రభుత్వం ఈ ప్రజల మీద కక్ష తీర్చుకోవడానికో ఎవ్వరికీ అర్థం కావట్లేదు. ఎంత ఘోరమైన చర్యలు అంటే ప్రతిరోజు కూడా ఏ ఏ ఏ పేపర్లో చూసినా కూడాను, టీవీలో ఎక్కడ చూసినా కానీ ఏదో ఒకటి, ఏదో ఒక విధమైనటువంటి విషాద గాథలు, ఏదో ఒక అరాచకాలు, హింసాకాండలు, రేపులు, మర్డర్లు ఇవే జరుగుతున్నాయి. కానీ ఈ ప్రభుత్వం నుంచి, ఈ ప్రభుత్వాన్ని పరిపాలించే నాయకుల దగ్గర నుంచి ప్రజలకి ఏమాత్రం మంచి జరిగిందని ఎవ్వరు కూడా ఈ 6 నెలల్లో చూడలేదు. మీరు గమనించినట్టయితే ఈ పాఠశాల 10-15 సంవత్సరాల నుండి పెట్టింది, మరీ పాత పాఠశాల కూడా కాదు. దాని ప్రహరీ గోడ ఇంత వీక్గా ఉంది అంటే స్కూళ్ళను ఎంత ఘోరంగా చూస్తున్నారు.
Incoming call from Sudhakar ND.
స్కూళ్ళల్లో చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళ ప్రాణాలకి అపాయం జరుగుతుంది. ఆ స్కూళ్ళలో బిల్డింగ్లను, ప్రహరీ గోడలను, ఇకపోతే వేరే వేరే ఫెసిలిటీస్ని మంచిగా పెట్టాలన్న ఉద్దేశం ఈ కూటమి ప్రభుత్వం లేదు. మీరు అదే కానీ పోల్చి చూస్తే 2019 నుంచి 2024 వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్కూళ్ళ మీద ఆయన మొట్టమొదటి అభివృద్ధి చేసింది నాడు నేడు కింద స్కూళ్ళ రిఫార్మేషన్. మీరు చూసినట్టయితే స్కూళ్ళ రిఫార్మేషన్ కోసం ఆయన ఇచ్చిన నిధులు కానీ, ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ కానీ, స్కూల్స్ రూపురేఖలే మార్చారన్న విషయం మీ అందరికీ గత 5 సంవత్సరాలుగా ఏం జరిగిందో అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు ఎప్పుడు కూడాను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఇటువంటి దుర్ఘటనలు ఎప్పుడూ జరగలేదు. మీ అందరికీ తెలిసిన విషయం అది. ఎందుకు జరుగుతుంది అంటే ఇది నిర్లక్ష్యం. ఈ ప్రభుత్వము, ఇక్కడున్న నేతలు, ఇక్కడున్న ప్రభుత్వంలో ఉన్న కార్యకర్తలు వాళ్ళందరూ కూడాను ఏ మాత్రము స్కూళ్ళు కానీ, పిల్లల మీద కానీ, పిల్లలకి ఏ ఫెసిలిటీస్ ఇవ్వాలన్నా కానీ వాటి మీద ఎటువంటి చిత్తశుద్ధి లేకుండా చేస్తున్నారన్న దానికి ఇది చాలా చాలా పెద్ద నిదర్శనం. అందరూ కూడా తెలుసుకోవాలి. ఎందుకు అమ్మఒడి రావాల్సింది అమ్మఒడి వేయడం లేదు. ఇప్పుడు ప్రాణాలకు కూడా చాలా చాలా మనకి డౌట్ఫుల్గా ఉంది పిల్లలందరూ ఎలా ఉంటారని. ఇప్పుడు పిల్లలను స్కూల్ పంపించాలంటే ఇట్లా గోడలు పడిపోయి చనిపోవడం ఉంటుంటే ఏ తల్లిదండ్రులకైనా కానీ స్కూల్ పంపించాలన్న ధైర్యం కూడా ఎవరికి ఉండదు. ఇవన్నీ చూస్తుంటే ఈ ప్రభుత్వం ఎక్కడికి పోతుంది, ఈ రాష్ట్రాన్ని వీళ్ళు ఎట్లా నడపగలుగుతున్నారు, ఈ రాష్ట్రం మీద కక్ష కట్టి రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఈ విధంగా శిక్షించడానికి వీళ్ళందరూ వచ్చారా, ఈ ప్రభుత్వం వచ్చిందా అన్న బాధ ప్రతి ప్రతి పౌరుడికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా పెద్ద డౌట్ వస్తుంది. ఇదంతా కూడా ఆగాలి. మేము కూడా దీన్ని చూస్తున్నాము, ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఈ ఆగడాలు ఎక్కువ రోజులు ఉండవు. ఎందుకంటే ప్రజలు కానీ తిరగబడ్డారు అంటే ఏ ప్రభుత్వం కూడా నిలబడదు. ప్రజలకి ఇవ్వాల్సిన కనీస సౌకర్యాలు, కనీస సహాయము ఈ ప్రభుత్వం ఇవ్వకపోగా ఇన్ని మరణాలకి, ఇన్ని ఆత్మహత్యలకి, ఇన్ని మానభంగాలకి గురి చేస్తున్నారంటే ఈ ప్రభుత్వం ఎంత ఘోరంగా విఫలమైందో, ఈ ప్రభుత్వం ఎంత ఘోరంగా మనల్ని పరిపాలిస్తుందో మీరందరూ తెలుసుకోవాలి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్కాము, ఒక్కొక్క రోజు ఒక్కొక్క అన్యాయం, ఒక్కొక్క రోజు ఎక్కడో ఒక హత్య, ఎక్కడో దగ్గర ప్రాణాలు కోల్పోవడం. ఏదన్నా ఒక మంచి జరిగిందా? జరగలేదు. సూపర్ 6 అని చెప్పారు. ఆ సూపర్ 6లో ఒక్కటి కూడా నిర్దాక్షిణ్యంగా మేము ఈ సూపర్ 6లో ఏది కూడా ఇవ్వము అని చెప్తున్నారు. కానీ మేము ట్రై చేస్తాము, నెక్స్ట్ ఇయర్ ఇస్తాము, నెక్స్ట్ ఇయర్ అని అంటే అదేంటంటే తడిగుడ్డతో గొంతు కోయడం అంటారు చూడు. ఈ విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వము మొత్తం రాష్ట్ర ప్రజల్ని ఇంత భారీ ఎత్తున గెలిపించినా కూడా మోసం చేస్తున్నారు. ఇది పచ్చి మోసం, దగా అని ప్రజలందరూ తెలుసుకోవాలి. మా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మా లీడర్స్ అందరూ, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అన్నగారు అందరూ కూడా ఒకటే ఒకటి చెప్తున్నాము. ఈ ప్రభుత్వానికి మేము ఇచ్చే ఒక హెచ్చరిక ఏంటంటే, ఇకనైనా మీ ప్రభుత్వము పందా మార్చుకోవాలి, మీ వైఖరి మార్చుకోవాలి. ప్రజలు మిమ్మల్ని గెలిపించారు కాబట్టి ప్రజల పట్ల మీరు ఉండాలి. ప్రజల పట్ల మీరు ఉండి ప్రజలకి ఏ అవసరాలు ఉన్నాయో అవి తీర్చాలి. ప్రజల మీద కక్ష సాధింపు చర్యలు తగ్గించాలి, కంప్లీట్గా మానుకోవాలి. ఇదే మా హెచ్చరిక ఈ ప్రభుత్వానికి. జాగ్రత్తగా ఉండాలి. ఇంక నుంచి కానీ ఈ విధంగా జరగకపోయినట్టయితే ప్రతిరోజు ప్రజలు బయటకు వస్తారు. ప్రతిరోజు వైఎస్ఆర్సీపీ నేతలు, వైఎస్ఆర్సీపీ పార్టీ దీన్ని ఖండిస్తుంది. మీ ప్రభుత్వానికి చరమగీతం పాడడానికి ఎక్కువ రోజులు పట్టదు. అందుకని మీరు జాగ్రత్తగా ఉండి ప్రజలు ఇంత మంచి మీకు ఓట్లు వేసి గెలిపించినందుకు మీరు మంచి చేయకపోతే త్వరలోనే మీకు చాలా చాలా గడ్డు పరిస్థితి వస్తుందని నేను ఈరోజు ఈ విలేకరుల సమావేశంగా చెప్తున్నాను. ఈ పాపకి ఆత్మకి శాంతి కలగాలని, ఆ కుటుంబానికి మేమందరం కూడా ఎప్పుడైనా కానీ ఏ రోజైనా కానీ వాళ్ళు ఫోన్ చేస్తే మా సహాయము మా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ నుంచి తప్పకుండా అందుతుంది. మీరందరూ కూడాను ఈ విషయాన్ని తెలుసుకుని నందికొట్కూరు ప్రజలందరూ కూడాను ఈ కుటుంబానికి వెన్నుదన్నుగా ఉండాలని నేను కోరుకుంటూ ఇచ్చిన అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నమస్కారం.